Kyrgyzstan ర‌ణ‌రంగంగా మారింది. ఆ దేశ రాజధాని బిషక్లో విదేశీ విద్యార్థులను టార్గెట్గా చేసుకుని అల్లరి మూకలు చెలరేగిపోతున్నాయి. అడ్డుకున్న అక్కడున్న భారతీయులు ఇళ్లలో నుంచి బయటకు రావద్దంటూ మన విదేశాంగ మంత్రిత్వ శాఖ సూచనలు చేసింది. భారతీయ విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని అలర్ట్ చేసింది. ప్రస్తుతానికి పరిస్థితి ప్రశాంతంగా ఉన్నప్పటికీ విద్యార్థులు బయటకు రావద్దని స్పష్టం చేసింది. సమస్య ఏదైనా వెంటనే ఎంబసీని సంప్రదించాలంటూ హెల్ప్ లైన్ నంబర్ ఏర్పాటు చేశారు. కిర్గిస్తాన్లో ఈజిప్ట్కు చెందిన విద్యార్థులకు లోకల్ స్టూడెంట్స్కు మధ్య వారం క్రితం ఘర్షణ జరిగింది. అది అంతకంతకు పెరిగింది. దాడులు విస్తృతమయ్యాయి. ఈజిప్ట్ విద్యార్థులతో పాటు పాకిస్తాన్ స్టూడెంట్స్ ను సైతం లోకల్స్ టార్గెట్ చేసుకున్నారు. తరిమి తరిమి కొడుతున్నారు. ముగ్గురు పాకిస్తానీలు ప్రాణాలు కోల్పోయినట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు బిషక్లో ఉండే భారత్, బంగ్లాదేశ్ విద్యార్థులను సైతం టార్గెట్ చేసుకున్నారనే ప్రచారం జరిగింది. దీంతో భారత రాయబార కార్యాలయం అప్రమత్తమైంది. అక్కడి అధికారులతో చర్చించారు. ప్రస్తుతం పరిస్థితి కంట్రోల్లోనే ఉందని, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ భరోసా ఇచ్చారు. అదే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సైన్యం రంగంలోకి దిగిందని, అల్లర్లు సద్దుమణుగుతాయని అక్కడి విద్యా సంస్థలు చెబుతున్నాయి. ఎవరికి ఎలాంటి అపాయం కలగదని భరోసా ఇస్తున్నారు.
ఈ గొడవ మొదలు స్టార్ట్ అయింది ఒక 2 డేస్ బ్యాక్. ఈజిప్షియన్స్ ఇక్కడ ఉంటారు సార్, ఫారినర్స్ వాళ్ళు కూడా ఒక హోటల్లో ఉంటే ఈ కిర్గిస్తాన్ లోకల్స్ వెళ్ళి వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు తిరిగి కొట్టడంతో ఆ గొడవ పెద్దదై ఇక్కడ లోకల్స్కి కోపం వచ్చి ఇక్కడ ఉన్న పాకిస్తాన్లను, ఇండియాలను అందరినీ కొట్టేస్తున్నారు సార్. ఈరోజు ఇంకా నైటు ఇంకా తీవ్రంగా ఉంటుందని చాలామంది అంటున్నారు సార్. ఈ మెసేజ్లు వస్తున్నాయి. మా మేనేజ్మెంట్ ఇన్ని రోజులు ఫీజు అడిగేది దానికి ఫోర్స్ చేసి ఈరోజు కేవలం జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే మెసేజ్లు పెడుతున్నారు సార్. మాకు ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇంకా క్లారిటీ లేదు సార్. మేము ఇండియాకు రావాలనుకుంటున్నాం సార్. ఈ ఫ్లైట్స్ కూడా ఏం అవైలబుల్లో లేవు sir.
Yeah, I'm Dr.
2 человека или там мальчик?
Madhavi. I Vice Dean of IHSM at Bishkek.
Другой. А он возник воронцовка да?
Yesterday, unfortunately, there was an incident happened at Bishkek with
Потом еще два девушка потерялись. Ну, тоже помогает она, возник она.
localites and Arabians. So Due to this clash, the police has come into the picture, and in the everything, the instant is being taken under the control, and even military people are also into there. So now I request, so monitoring to this, all the management, university management and concerned university people have taken a proper care and been deployed security people.
నేను కిర్గిస్తాన్ నుంచి మాట్లాడుతున్నాను. నిన్నటి నుంచి కొంచెం గందరగోళ పరిస్థితిలో ఉన్న తల్లిదండ్రులందరికీ, ఇక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు కొందరు భయపడుతున్న దృష్ట్యా నేను నా ఈ వీడియో ద్వారా తెలియజేసుకున్నది ఏంటంటే, కిర్గిస్తాన్లో బంగ్లాదేశీయులు మరియు కొంతమంది లోకల్ కిర్గిస్తాన్ పిల్లలకు జరిగిన తోపులాటలో కొంతమందికి కిర్గిస్తాన్ వాస్తవ్యులకి కొన్ని దెబ్బలు తగిలాయి. ఆ ఘర్షణ జరిగిన వీడియో వైరల్ అవ్వడం వల్ల ఈ కిర్గిస్తాన్లో ఉన్న యువకులు కొంతమంది వెళ్ళి ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళని ప్రతీకారం తీర్చుకునే క్రమంలో జరిగిన గొడవలు చిన్న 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 చిల్లర మల్లర గొడవలు జరిగాయి. దానివల్ల మన ఇండియన్ మెడికల్ విద్యార్థులకు కానీ, ఇక్కడ ఉన్న ఇండియన్ పీపుల్స్ కానీ ఎలాంటి ఇబ్బంది జరగలేదు. మన పిల్లలందరూ చాలా సురక్షితంగా ఉన్నారు. ఈ వెంటనే ఇక్కడ గవర్నమెంట్ కూడా ప్రతిస్పందించి పోలీసులని, ఆర్మీని కూడా మనకి సహాయక సహకారం అందించి ఎటువంటి గొడవలు జరగకుండా ఆపారు. మేమందరం సురక్షితంగా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఎవరు ఎలాంటి పుకార్లను నమ్మొద్దు.
For more videos like this, subscribe Big TV channel.